నమస్తే మిత్రులారా, రైల్వే టీచర్ నోటిఫికేషను రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి వివరాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే ఈ రైల్వే టీచర్ నోటిఫికేషన్ దాదాపు వెయ్యి ముప్పై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కదా సార్ అని అనుకోవచ్చు, కానీ తక్కువ పోస్టులు ఉన్నాయని ఎవరు అప్లై చేయరు సరిగా. ఈ విషయం కూడా చాలామందికి తెలియదండి. ఎందుకంటే మనం చదువుతున్నటువంటిది టెట్ కాబట్టి, మనం చదువుతున్నటువంటిది డిఎస్సి కాబట్టి, మనం ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో అన్నీ కూడా మనకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఆధారంగానే ఈ ఎగ్జామ్ ఉండబోతుంది కాబట్టి అవన్నీ కూడా ఫీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి టీచర్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక్కసారి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా చూసినట్లయితే సీటెట్ అనేటువంటిది కంపల్సరీ ఉండాలన్నా సార్ అని చాలామంది అడుగుతారు. సీటెట్ అనేటువంటిది మీకు ఉంటే సీటెట్ అవసరం అండి. ఒకవేళ సీటెట్ లేదు సార్, మాకు టెట్టే ఉంది, మీరు ఏపీ టెట్ కావచ్చు, లేకుంటే టీజీ టెట్ అంటే ఏపీ వాళ్ళు కావచ్చు, టీజీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తప్పకుండా మీరు టెట్ క్వాలిఫై అయి ఉంటే తప్పకుండా ఈ టీచర్ పోస్టులకి ఎలిజిబిలిటీ. సార్ మాకు టెట్ క్వాలిఫై కాలేదంటే కామన్గా పీజీటీకి సంబంధించినటువంటిది దానికి పీజీ ఉంటే సరిపోతుంది. ఆ అన్ని వివరాలు కూడా తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే సీటెట్ అన్న క్వాలిఫై ఉండాలి, లేకుంటే మనకు ఉన్నటువంటి స్టేట్కి సంబంధించినటువంటి టెట్ అన్న క్వాలిఫై అయి ఉంటే సరిపోతుంది. ఏది ఎక్కువ మార్కులు ఉంటే దానికి అప్లై చేసేటప్పుడు ఈ రెండు కూడా రెండిట్లో ఏది ఎక్కువ మార్కులు ఉంటే అది పెట్టుకోవడం అనేటువంటిది జరగాలండి. నెక్స్ట్ ఒక్కసారి పిఆర్టీ, టీజీటీ, పీజీటీ. ఇప్పుడు పిఆర్టీ అనేటువంటి దానికి కామన్గా మనకు అంటే టీటీసీ చేసి ఉండాలి కామన్గా, అదేవిధంగా దీంతో పాటు డిగ్రీ అనేటువంటిది ఉండాలండి. ఇది అదే రకంగా పిఆర్టీకు పేపర్ వన్ క్వాలిఫై అయి ఉండాలి. పేపర్ వన్ అనేటువంటిది టెట్ లేకుంటే సీటెట్ అనేటువంటిది పేపర్ వన్ క్వాలిఫై అయి ఉండాలి. టీజీటీకి మనందరికీ తెలిసింది బీఈడి చేసి ఉండాలి, అదేవిధంగా టెట్ అన్నా సీటెట్ అన్నా పేపర్ టూ క్వాలిఫై అయి ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా పిఆర్టీకు టీజీటీకి మధ్య తేడా అనేటువంటి తెలిసింది. అదేవిధంగా పీజీటీకి ఒక్కసారి మనం చూసినట్లయితే కంపల్సరీ పీజీ చేసి ఉండాలి అనేటువంటిది నిబంధన. కాబట్టి పీజీటీ అంటే కంపల్సరీ పీజీ చేసి ఉండాలి, టీజీటీ అంటే బీఈడి చేసి ఉండాలి, పేపర్ టూ క్వాలిఫై అయి ఉండాలి. అదేవిధంగా పిఆర్టీ అంటే పేపర్ వన్ క్వాలిఫై ఉండాలి. అదే రకంగా డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు అర్హులు. ఇది ఎలిజిబిలిటీ అండి. కాబట్టి ఏమైనా క్లారిటీ కోసము ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదే రకంగా ఎగ్జామ్ ఏ మీడియంలో ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అదే రకంగా క్వశ్చన్ పేపర్ బోత్ మీడియంలో ఇస్తారు కాబట్టి హిందీ మీడియంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ మీడియము, హిందీ మీడియం అనేటువంటిది క్రైటీరియాగా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. తెలుగు మీడియంలో ఉండదా సార్ అంటే ఉండదు సార్. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఏజ్ ఎంతవరకు ఉంటుంది సార్ అంటే కామన్గా అన్నిట్లాగానే ఫార్టీ ఫోర్ అనేటువంటిది గత ఎగ్జామ్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఫార్టీ ఫోర్ ఉంది. ఏమైనా చేంజెస్ ఉంటే తప్పకుండా మీకైతే నేను ఇన్ఫామ్ చేస్తాను. పూర్తి నోటిఫికేషన్ రావడానికి తప్పకుండా వారం పది రోజుల్లో వస్తుంది కాబట్టి ఆ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు వివరాలు తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే ఈ పోస్టులకు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది మనకి తెలియాలి. కాబట్టి డేట్స్ ఇస్తారు, ఆ డేట్స్ ఆధారంగానే పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష అయిపోయిన తర్వాత ఇమీడియట్లీగా మనకు సంబంధించినటువంటి పోస్టింగ్ కూడా ఉంటుంది. అదే రకంగా అప్లికేషన్ డేట్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫీ ఎంత ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ అయితే గతంలో ఓపెన్ వాళ్ళకు ఉండేయండి. తర్వాత ఓపెన్ వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్, అదే రకంగా కామన్గా మిగతా వాళ్ళకైతే టూ ఫిఫ్టీ ఉండడానికి అవకాశం అయితే ఉందండి. అయితే ఇక్కడ మనకు రిజర్వేషన్ అనేటువంటిది వర్తిస్తుంది సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. అంటే రిజర్వేషన్ అనేటువంటిది కూడా ఉంటుందండి. కాకపోతే ఇక్కడ మనము క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు స్టేట్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేటు, అదేవిధంగా సెంట్రల్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్లు ఉంటుంది. అయితే ఇక్కడ సెంట్రల్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్లు అయితే మనం వెరిఫికేషన్కి పోయినప్పుడు తీసి పెట్టుకోవడం అనేటువంటిది జరగాలి. ఇంకా అప్లై చేసేటప్పుడు కూడా మనం ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళం అక్కడ మెన్షన్ చేస్తాం కాబట్టి సెంట్రల్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోవాలి. ఇది రైల్వే టీచర్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి దాదాపు వెయ్యికి పైగా పోస్టులు అయితే ఉన్నాయి. సార్ వెయ్యి పోస్టులే కదా సార్ అని చాలామంది అనుకుంటారు. కానీ పోస్టులు ఉన్నాయని ఎవరు అప్లై చేయకపోవచ్చు. కానీ మనమైతే ఎలాగో అవకాశం ఉంది కాబట్టి వెయ్యి ముప్పై ఆరు పోస్టులు మనకు ఏపీలో కూడా దీనికి సంబంధించినటువంటి సెంటర్ ఉంటుంది, అదేవిధంగా తెలంగాణలో కూడా సెంటర్ ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ విడుదలైనప్పుడు తప్పకుండా మీకు ఇన్ఫామ్ చేస్తాను. అయితే దీంట్లో దాదాపు పీజీ టీచర్ ఖాళీలు అనేటువంటిది వన్ ఎయిటీ సెవెన్ ఉన్నాయండి. కాబట్టి మనందరికీ తెలుసు. అదేవిధంగా శిక్షణ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులు మూడు వందల ముప్పై ఎనిమిది, గ్రాడ్యుయేట్ మూడు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి దీనికి సమ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ట్వంటీ, పీఈటీలు పద్దెనిమిది అండి. పీఈటీలు ఇక్కడ పీఈటీలు పద్దెనిమిది ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా గమనించండి. పీఈటీలు పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీ నూట ముప్పై, సీనియర్ అదేవిధంగా సంగీత ఉపాధ్యాయుడు మహిళలకు మాత్రమే ఉన్నటువంటిది రైల్వే టీచర్లో నూట ఎనభై ఎనిమిది ఉన్నాయండి. అంటే ఇక్కడ మహిళలు మూడు, ప్రైమరీ రైల్వే టీచర్ నూట ఎనభై ఎనిమిది అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఇది నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లియర్గా వస్తుంది. అవన్నీ కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మిత్రులారా, రైల్వే టీచర్ నోటిఫికేషన్కు మీరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకు ఇక్కడ తెలంగాణలో అదేవిధంగా ఏపీలో మనం ఎలాగో డిఎస్సికి అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆ ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ నోటిఫికేషన్ కూడా యూజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు. అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, సిలబస్ ఏముంటుంది అవన్నీ చెప్పమని మీరు అడుగుతారు. బట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అవన్నీ కావాలంటే కూడా తప్పకుండా ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అప్పటి వరకు మీరు వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా కామెంట్ చేయండి మీ డౌట్స్ అన్నీ కూడా. Thanks for watching, all the best, bye, see you.